ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి. కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మాత్రం మన భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక నిమ్మకాయ మిమ్మల్ని ధనవంతులను చేయగలదట. అది ఎలాగని అనుకుంటున్నారా? మన హిందూ ధర్మంలో నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా ప్రభావవంతమైనవి. ఇది మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో కానీ పూజ గదిలో కానీ ఉంచండి. ఈ నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా చేస్తే డబ్బు పరంగా మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి. అలాగే వ్యాపారం చేసేవారికైతే మంచి లాభాలు వస్తాయి. శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానిమీద పసుపు కుంకుమతో ఐదు బొట్లు పెట్టండి. తర్వాత ఈ నిమ్మకాయను మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేయండి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. అలాగే చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయను తీసుకుని మీ పూజ గదిలో ఉంచి దానిమీద పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుందట. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి ఆ నిమ్మకాయ బద్దలకు పసుపు కుంకుమలు అద్ది మీ గడపకు రెండు పక్కలా పసుపు కుంకుమలు అద్దిన నిమ్మకాయ ముక్కలను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరిసంపదలను తీసుకువస్తుందని అనడంలో ఎలాంటి సందేహం లేదు. మన హిందూ మతంలో నిమ్మకాయ దీపం ఎంతో శక్తివంతమైనది. కానీ ఈ రోజుల్లో పూజ చేసేటప్పుడు ఎవరూ నిమ్మకాయ దీపం పెట్టడం లేదు. అందరూ ఇత్తడి కుందుల్లోనే దీపారాధన చేస్తున్నారు. కాని పూర్వం మన పూర్వీకులు ఎక్కువగా దేవునికి నిమ్మకాయ దీపమే పెట్టేవాళ్లట. నిమ్మకాయ దీపం పెట్టడం వల్ల మీ ఇంటికి అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది. నిమ్మకాయ దీపం ఎలా పెట్టాలంటే ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు అంతా తీసి అందులో నూనె పోసి మూడు ఒత్తులు వేసి దేవునికి దీపారాధన చేయండి. ఇలా ఎవరైతే పూజ చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
అలాగే చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటివారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దానిమీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో ఉన్నవారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. అలాగే మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళండి. ఈ ఐదు నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు పూజించిన నిమ్మకాయలు కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతల సంచరిస్తూ ఉంటారు. దేవతలు ఉండే ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. తద్వారా ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం నిమ్మ చెట్టు ఉన్న ఇంట్లో సంతోషం, సౌభాగ్యం వెల్లివిరుస్తుందట. పర్యావరణంలో ప్రసారం అయ్యే నెగటివ్ ఎనర్జీని తీసుకుని పాజిటివ్ ఎనర్జీ విడుదల చేస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. మన హిందూ ధర్మంలో గడపను లక్ష్మీదేవి సమానంగా పోలుస్తారు. అటువంటి గడపను పొరపాటున కూడా కాలుతో తొక్కకూడదు. పొరపాటున మీ ఇంటి గడపను తొక్కితే మిమ్మల్ని క్షమించమని లక్ష్మీదేవిని మనసులో వేడుకోండి. లక్ష్మి గడపలో నివసిస్తుంది. మీరు చేసే ఈ చిన్న పొరపాటు వల్ల మీ ఇల్లు నాశనం అయిపోతుందని పండితులు చెబుతున్నారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం చింతపండును మరియు ఉప్పును లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు. ఇలాంటి చింతపండును మరియు ఉప్పును పెళ్లైన ఆడవాళ్లు తమ చేతుల మీదుగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా ఇస్తే మీ ఇంటికి డబ్బు పరంగా భారీ నష్టం జరుగుతుంది. చాలామంది ఇళ్లలో ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ సమస్యలకు కారణం ఇంటికి ఉన్న వాస్తు దోషం అవ్వచ్చు. కాబట్టి ఎవరింట్లో అయితే తరచూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటాయో అలాంటివారు ఒక నిమ్మకాయపైన నాలుగు లవంగాలు గుచ్చి మీ ఇంటికి దిష్టి తీసి ఓం శ్రీ హనుమంతే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఈ పరిహారంతో మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. దీంతో విష్ణు దేవుని అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని పటాలను గోడలకు పెట్టకూడదు. అలాగే వంట గదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెచ్చే విషయంలో మాత్రం నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ధనలాభం కోసం చాలామంది నిమ్మకాయలతో పరిహారాలను పాటిస్తూ ఉంటారు. ఇది మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీరు వ్యాపారం చేస్తుంటే మీ వ్యాపారంలో మంచి లాభాలు రావాలంటే ఆదివారం రోజున ఐదు నిమ్మకాయలను కోసి వాటిలో కొన్ని నల్ల మిరియాలు వేసి మీ కార్యాలయంలో ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఈ వస్తువులన్నీ తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. కొంతమందికి ఎల్లప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు శనివారం నాడు ఒక నిమ్మకాయను తీసుకుని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి నిమ్మకాయతో దిష్టి తీయండి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. జ్యోతిషశాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుందట. కాబట్టి నిమ్మకాయకు సంబంధించి ఈ నియమాలు సరిగ్గా పాటించినట్లయితే మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను తొలగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.